హమ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో తెలంగాణ సాంఘిక సంక్షేమ మహిళా గురుకుల కళాశాల నగునూరులో తెలంగాణ వన మహోత్సవంకు సంబంధించి రూపొందించిన వాల్ పోస్టర్ను కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ జి సమత ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ సమత గారు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో భాగంగా మనమందరము విరివిగా మొక్కలు నాటాలని, వాటిని సంరక్షించే బాధ్యతను కూడా స్వీకరించాలని కొనియాడారు. హమ్ సంస్థ వ్యవస్థాపకులు ధనపురి సాగర్ మాట్లాడుతూ వన మహోత్సవంలో భాగంగా మనమందరము మొక్కలు నాటుదాం, వన మహోత్సవంలో భాగస్వామ్య మూలమవుదాం. ప్రతి ఒక్క విద్యార్థి ఒక మొక్కను నాటి దానిని సంరక్షించే బాధ్యతను స్వీకరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
హమ్ స్వచ్ఛంద సంస్థగా వారు హరితహారం karimnagar కి మణిహారం పేరిట ఒక పోస్టర్ని రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలి, దాన్ని రక్షించే బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకోవాలి అనే పేరిట ఈ పోస్టర్ని రిలీజ్ చేయడం జరిగింది. మన తెలంగాణ గవర్నమెంట్ వారు జరుపుకునే వన మహోత్సవంలో భాగంగా ఈ ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ వారు కూడా ముందుకు వచ్చి ఆ నినాదంలో మనందరినీ భాగస్వాములను చేయడం చాలా ఆనందంగా అనిపించింది. ప్రతి ఒక్కరూ కూడా పర్యావరణ పరిరక్షణను తమ వంతు బాధ్యతగా తీసుకొని అందరూ కూడా మొక్కలు నాటే ప్రయత్నం చేద్దాము. మన పర్యావరణాన్ని మనం పరిరక్షించుకుందాం.